ఈ విశ్వం ఎంత పెద్దదో తెలుసా? రండి చూద్దాం. మనముంటున్న భూమి నుండి ప్రారంభిద్దాం. మన భూమి యొక్క వ్యాసం 12,742 కిలోమీటర్లు. ఎంత పెద్దదో అనిపిస్తుంది కదా. ఒకసారి సూర్యుడితో చూస్తే మన భూమి ఇంత ఉంటుంది. సూర్యుడి వ్యాసం 14 లక్షల కిలోమీటర్లు. అయితే మన శాస్త్రవేత్తలు కనుగొన్న అతిపెద్ద నక్షత్రం వివై కెనిస్ మెజారిస్. దీని వ్యాసం 300 కోట్ల కిలోమీటర్లు. దీని ముందు మన సూర్యుడు ఎంత ఉన్నాడో చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి కిలోమీటర్లు సరిపోవు, లైట్ ఇయర్స్ని వాడాలి. లైట్ ఇయర్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే చూడండి. లైట్ అనేది ఒక సెకండ్కి 3 లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. అంటే ఎంత వేగమో ఊహించుకోవచ్చు. అలాంటిది లైట్ ఒక సంవత్సరానికి ఎంత దూరం ప్రయాణిస్తుందో దాన్నే ఒక లైట్ ఇయర్ అంటారు. ఇంకా ముందుకు వెళితే మనమున్న పాలపుంత గెలాక్సీలో కొన్ని కోట్ల నక్షత్రాలు ఉంటాయి. దీని వ్యాసం 1,20,000 లైట్ ఇయర్స్. దీనిలో మధ్య భాగాన్ని గెలాక్టిక్ సెంటర్ అని అంటారు. ఈ సెంటర్కి 27,000 లైట్ ఇయర్స్ దూరంలో ఇక్కడ మా సూర్యకుటుంబం, మన భూమి ఉన్నాయి. మనం రాత్రిపూట ఆకాశంలో చూస్తున్నప్పుడు మనకు కనిపిస్తున్న నక్షత్రాలు, అంతరిక్ష అంతా కూడా ఈ చిన్న భాగం మాత్రమే. మన భూమి ఎలా అయితే సూర్యుడు చుట్టూ తిరుగుతుందో అలాగే మన సూర్యుడు అంటే సూర్య కుటుంబం అంతా కూడా ఈ పాలపుంత చుట్టూ తిరుగుతుంటుంది. గంటకు సుమారు 8 లక్షల కిలోమీటర్ల వేగంతో ఈ పాలపుంత చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అయినా సరే ఈ పాలపుంత చుట్టూ ఒక రౌండ్ వేయడానికి 23 కోట్ల సంవత్సరాల సమయం పడుతుంది. చాలా పెద్ద గెలాక్సీ కదా. అయితే ఇప్పటివరకు కనుగొన్న అతి పెద్ద గెలాక్సీ IC 1101. దీని వ్యాసం 60 లక్షలు లైట్ ఇయర్స్. ఇప్పుడు మన లాంటి 54 గెలాక్సీలను లోకల్ గ్రూప్ అని అంటారు. అలాంటి ఒక 100 లోకల్ గ్రూప్స్ని వర్గో సూపర్ క్లాస్టర్ అని అంటారు. మన గెలాక్సీ ఇక్కడ ఉంది. ఇంకా ముందుకు వెళితే అలాంటి 1,00,000 గెలాక్సీలను కలిపి లానియకియా సూపర్ క్లాస్టర్ అంటారు. ఇలాంటివి కొన్ని కోట్ల సూపర్ క్లాస్టర్లు ఉన్నాయి. అదే అబ్సర్వబుల్ యూనివర్స్. దీని వ్యాసం 9300 కోట్ల లైట్ ఇయర్స్. ఈ అబ్సర్వబుల్ యూనివర్స్ తరువాత ఇంకెంత యూనివర్స్ ఉంటుందో ఎవరికి తెలియదు. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఇప్పుడు చెప్పిన అబ్సర్వబుల్ యూనివర్స్ అనేది ఒక లైట్ బల్బ్ అంత ఉంటే మొత్తం యూనివర్స్ అనేది ప్లూటో అంత ఉండొచ్చు అనేది శాస్త్రవేత్తల అంచనా. ఇంతటి విశ్వంలో మనం ఎంత కదా. హిస్టారికల్ స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోండి.